అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు మూడో భాగం. మరి మూడో భాగంలోకి వెళ్దామా? రచన గోగినేని మణిగారు. ఏదో ఆలోచిస్తున్నట్టుగా తల పంకించి, ఏమిటి మీనాక్షి కొడుకుల పెళ్ళిళ్ళు చేసేసిందా నన్ను పిలవకుండానే అంటూ చకచక అడుగులు వేశారు. ఎవరో వచ్చారన్న సంగతి యాదయ్య వెళ్ళి చెప్పినట్టున్నాడు. అత్తయ్య గుమ్మం దగ్గరికి ఎదురొచ్చారు. నేను రాకుండానే శ్రీనిలయంలో శుభకార్యాలు జరుగుతాయని అనుకోలేదు. నీతో ఏంటి కానీ శ్రీలక్ష్మిని లాపిలు నేను ముస్తాబు చేయాలని అనేదిగా సంగతి ఏమిటో తేల్చుకుంటాను అంటూ నేను నా వైపు ఒకసారి చూసి, ఈ అమ్మాయి నీ కోళ్ళ అత్తయ్యని అడిగారు. అత్తయ్య మొహంలోకి అదొకలాంటి నిర్లిప్త భావన వచ్చింది. కొంచెంగా తల తిప్పుకుని విష్ణు భార్య అన్నారు చాలా మెల్లగా. నా వెన్ను మీద ఎవరో చెళ్ళున చరిచినట్టుగా ఉలిక్కిపడ్డాను. అత్తయ్య అవునని అనకుండా విష్ణు భార్య అని చెప్పడంలో వేరే ఉద్దేశం ఏమైనా ఉందా, లేక యథాలాపంగా అన్నారా? ఆవిడ ఇంకేదో అనబోతుంటే అత్తయ్య అడ్డం పడుతూ, నువ్వు లోపలికి రా ముందు సావిత్రి అంటూ ఆవిడ చేయి పట్టుకున్నారు. ఎందుకోగాని అత్తయ్య గొంతు రుద్ధం అవటమే కాదు, కళ్ళ నిండుగా నీళ్ళొచ్చాయి. మా గదిలో కూర్చున్నావురా అంటూ వనజను తీసుకొచ్చాను. వనజ అంతా కలయ చూస్తూ, అబ్బా మీ ఇల్లు ఎంత గొప్పగా, ఎంత విశాలంగా, ఎంత బాగుందో, నువ్వు అదృష్టవంతురాలివి అంది. అవును, చాలా విశాలం. ఎవరిని పలకరించాలన్నా పర్లాంగు దూరం నడవక తప్పనిసరి జోక్గా అంటూ నవ్వాను. శ్రీనిలయాన్ని చూసి నన్ను అదృష్టవంతురాలంటూ నాకు నచ్చదు. విష్ణు గురించి తెలిసి ఆ మాట అంటే నాకు సమ్మతంగా ఆనందంగా ఉంటుంది. మా చిన్న డాబా ఇంట్లో ఎంత సౌకర్యంగా హాయిగా ఉండేదాన్నో ఇక్కడ ఇంత పెద్ద భవంతిలోనూ అలాగే ఉన్నాను. కానీ తేడా ఏమీ లేదు మరి నాకు. ఇప్పుడు చెప్పు, శ్రీలక్ష్మి ఎవరు అని వనజను కూర్చోబెట్టి అడిగాను. బాగుంది, మీ ఇంట్లో వాళ్ళెవరో అని నేను అనుకుంటూ ఉంటే నన్ను అడుగుతావేంటి అంది ఆశ్చర్యంగా చూస్తూ. మేమిక్కడికి బంధువుల పెళ్ళికని వచ్చాం, ఈరోజు వెళ్ళిపోవాలి. మా అత్తగారేమో మీనాక్షిని శ్రీలక్ష్మిని చూసి చాలా నాళ్ళైంది, చూసి వెళ్దామంటూ ప్రయాణం రేపటికి వాయిదా వేసింది. దారి పొడవునా ఆవిడేవో కబుర్లు చెప్తూ ఉన్నారు కానీ నేను సరిగా వినలేదు. మా అత్తగారు మీ అత్తగారికి స్నేహితురాలని మాత్రం తెలుసు. ఆవిడ ఎప్పటెప్పటివో ఎవరెవరివో సంగతులు చెప్తూనే ఉంటారు. నేను ఊ కొడతానే కానీ వాళ్ళెవరు వీళ్ళెవరు అని వివరాలు అడగను. అడిగితే అమ్మో వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలన్నీ వినలేక నేను తల పట్టుకోవాల్సిందే అంటూ నవ్వింది.
సంవత్సరం క్రితమే తనకు పెళ్ళయిందని, అతనికి వరంగల్లో ఉద్యోగం కాబట్టి అక్కడే ఉంటున్నారని చెప్పింది. వేరే కాపురం అంటే మీ ఇద్దరే కదా, నీ కోరిక తీరిందన్నమాట అన్నాను. ఆ రోజుల్లో వనజ ఉమ్మడి కుటుంబంలోకి మాత్రం వెళ్ళను, వేరే కాపురం అని కండిషన్ పెట్టి ఒప్పుకున్న వాళ్ళనే చేసుకుంటానని సరదాగా అనేది. ఏమనుకోవాలో నాకేం తెలియటం లేదు, తీరి తీరని కోరికలా అయింది అంది. అదేమిటి? ఏం చెప్పమంటావులే, మా అత్తగారికి కొంచెం కామన్ సెన్స్ తక్కువ అంటూ నవ్వింది. మేమిద్దరం వరంగల్లో బిక్కు బిక్కుమంటూ ఉంటామనే అపోహతో ఆవిడ వారం పది రోజులకు ఒకసారి వచ్చేసి ఊళ్ళో ఉన్న బంధువులందరినీ భోజనానికి పిలుస్తుంది. ఎందుకలా? ఎందుకేమిటి, చెప్పాను కదా కామన్ సెన్స్ కొంచెం తక్కువని. ఆ పైన ఆవిడకి ఇంతింత గిన్నెలతో ఇంతింత వండి వడ్డించాలనే సరదా ఒకటి ఉంది. అందుకే అందరిని అలా పిలుస్తుంది. ఆయన ఇంట్లో ఉన్న ఒక్క ఆదివారాన్ని సంతర్పణ కింద మార్చేస్తుంది. ఇప్పుడు మా అత్తగారి పల్లెలోని బంధువులు పిల్లలిద్దరూ కాలేజీ చదువుకొచ్చారు. వాళ్ళ వాళ్ళ హాస్టల్లో చేర్పి చేరుద్దాం అనుకుంటుంటే ఏమిడేమో మా దగ్గర ఉంచమని వాళ్ళను ఒప్పిస్తున్నారు. ఆవిడ తరచూ రాలేకపోయినా మా వాళ్ళు మాకు తోడుగా ఉంటారట. మొహమాటంతో నేనేమీ గట్టిగా కాదని చెప్పలేకపోతున్నాను. అత్తగారు మంచిదే, అంత మాత్రాన సరిపోదు, కామన్ సెన్స్ కూడా ఉండాలని నాకు ఇప్పుడు అర్థమైంది అంటూ పెద్దగా నవ్వింది. నీ కష్టాలు గొప్ప సరదాగా ఉన్నాయి అంటూ నేను నవ్వాను. అవును కానీ వేరే కాపురం అని నేనంటే నువ్వు ఉమ్మడి కుటుంబమే ఇష్టం అనేదానివి గుర్తుందా? ఇప్పుడు నీ కోరిక తీరినట్టేనా? వనజ అడిగింది. నవ్వి ఊరుకున్నాను. నిజం చెప్పాలంటే నాది తీరి తీరని కోరికలాగే అయింది. ఇంట్లో ఎంతమంది ఉన్నా నేను ఒంటరినే కదా. ముత్యాల స్వీటు హాటు ఉన్న ప్లేటు, ఫ్రూట్ జ్యూస్ గ్లాసులు తీసుకొచ్చింది. కాసేపట్లోనే వనజను రమ్మంటున్నారని పిలుపొచ్చింది. వనజ వెళ్ళగానే ఎన్నో సందేహాలు మళ్ళీ మనసును ఆక్రమించాయి. పక్కింటి అమ్మాయిల మాటల్లో శ్రీలక్ష్మి అని పేరు వినిపించినప్పుడు వాళ్ళకి తెలిసిన అమ్మాయి కాబోలనుకున్నాను. కానీ ఇప్పుడు వనజ అత్తగారి మాటలను బట్టి శ్రీలక్ష్మి ఇక్కడ ఇంట్లో అందరికీ తెలిసిన అమ్మాయి అనిపిస్తోంది. విష్ణు ఎప్పుడూ చెప్పలేదు ఎందుకనో. బహుశా విష్ణు వాళ్ళ బంధువుల అమ్మాయి కావచ్చు. విష్ణు ఇంట్లో వాళ్ళందరి గురించి చెప్పారు కానీ బంధువుల గురించి ఏం చెప్తారు? కానీ జానకమ్మ గారు శ్రీలక్ష్మి ఈ ఇంటి అమ్మాయి అయినట్టుగా అత్తయ్యతో శ్రీలక్ష్మిని పిలువు అన్నారేమిటో. పైగా నేను కోడలనని చెప్పగానే కొడుకులిద్దరి పెళ్ళిళ్ళు అయిపోయాయా అన్నట్టుగా ఆవిడ ఎందుకు మాట్లాడినట్టో అన్నీ సందేహాలే. నీరజ ఇంటికి రాగానే శ్రీలక్ష్మి ఎవరు అని అడిగాను. ఒక్క క్షణం నా వైపు విచిత్రంగా చూస్తూ నీకు తెలియదా అంది. నాకింకా ఆశ్చర్యంగా అనిపించింది. నాకెలా తెలుస్తుంది అనగానే అన్నయ్య చెప్పలేదా అంది లేదన్నట్టుగా. తల ఊపాను. అనవసరమని అన్నయ్య ఊరుకున్నప్పుడు మనం మాత్రం మాట్లాడుకోవడం ఎందుకు అంది గట్టిగా నిట్టూర్చి. నాకు విషయం ఏమిటో అర్థం కాక ఆతృత ఇంకా పెరిగిపోయింది. సందర్భం రాక చెప్పుండకపోవచ్చు, నువ్వు చెప్పటానికే. సరే వదిన చెప్తాను, అయితే ఇప్పుడు కాదు, రేపు తీరుబడిగా చెప్తాను, చూపిస్తాను, ఇక అన్నయ్యను అడగద్దు అంటూ వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చింది. ఒక్క మాట అడగనా, ఏమనుకోగా?
అంత సంశయం ఎందుకు అడుగు అన్నాను. అదే అది అన్నయ్యకి నీకు పరిచయం ఎక్కడా ఎలా అని. పెదవుల మీదకి చిరునవ్వు వచ్చింది. ఒక్క క్షణం ఏం చెప్పాలో తోచలేదు. నేను మెల్లగా నసుగుతూనే చెప్పాను. నాన్నగారి స్నేహితులు లాయర్ రామబ్రహ్మం గారి దగ్గరికి మీ అన్నయ్య సలహాల కోసం వస్తుంటారనుకుంటా కదా. ఆ అంకులే ఒకసారి ఏదో భూముల అమ్మకం గురించి మాట్లాడాలని ఆ పని మీద మా ఇంటికి నాన్నగారి దగ్గరికి మీ అన్నయ్యని తీసుకొచ్చారు. అలా పరిచయం. నీరజ నిర్లిప్తంగా చూసింది. తన మొహంలో కనిపించిన భావం ఏమిటో అంతుపట్టలేదు. నీరజ వెళ్ళగానే విశ్రాంతిగా పక్క మీద వాలిపోయాను. శ్రీలక్ష్మిని చూపిస్తానని నీరజ చెప్పింది. అంటే ఈ ఊళ్ళోనే ఉంటుందన్నమాట. విష్ణుని ఈ విషయంగా అడగద్దనన్నది ఎందుకో. విష్ణుతో నా పరిచయం గురించి అడిగింది. ఒక్క మాటలో క్లుప్తంగా చెప్పాను. అంతకుమించి తనతో ఏం చెప్పగలను? మనసు ఆ రోజుల్లోకి జారిపోయింది. ఇక ఆ రోజు వర్షం పడి వెలిశాక వాతావరణం ఆహ్లాదంగా ఉంది. నాన్నగారు అరగంటలో వచ్చేస్తానని చెప్పి బయటికి వెళ్ళారు. నానమ్మ పక్కింటి వాళ్ళకి మనవడు పుట్టాడని చూసి రావడానికి వెళ్ళింది. నేను సరదాగా మొక్కల చుట్టూ ఉన్న గడ్డి పరకల్ని తీసి పాదులు చేస్తున్నాను. ఇంతలో పద్మ హడావిడిగా పెరట్లో ఉన్న నా దగ్గరకు వచ్చింది. ముందు హాలు గది గడియ వేసుకోమని నానమ్మకి చెప్పింది. కానీ ఈ కాస్త పని అయ్యాక ఎలాగో ఇంట్లోకి వెళ్తా కదా అనుకుంటూ బద్దకించాను. అంకులు ఇంట్లో లేనట్టున్నారే, ఇప్పుడు ఎలా? ఇన్స్టిట్యూట్ నుంచి వస్తుంటే వెంటపడి గొడవ చేస్తున్నారని చెప్పానే, అతన్ని తీసుకొచ్చాను అంది కంగారుగా. పద్మ రోజూ సాయంకాలం పూట కంప్యూటర్ క్లాసులకు వెళ్తుంది. ఎవరో అతను వెంటబడి ప్రేమ దోమ అంటూ వేధిస్తున్నాడని చెప్పింది. పద్మకు తల్లి లేదు. సవతి తల్లి నోరు చాలా పెద్దది. పద్మలో ఏ తప్పు కనిపిస్తుందా అని అరవటానికి సిద్ధంగా ఉంటుంది. ప్రేమ గీమ అంటూ ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే చదువు మానిపించి ఇంట్లో కూర్చోబెడతానని వార్నింగ్ ఇచ్చింది ఆవిడ. ఇప్పుడు ఇతను పక్కపక్కనే నడుస్తూ రావటం, మాట్లాడబోవటం ఎవరైనా చూస్తే పిన్నికి చెప్తే ఎంత రభసవుతుందో అని పద్మ భయపడుతూ ఉంటే నేనే ఒక సలహా ఇచ్చాను. మా ఇల్లు దారిలోనే కాబట్టి ఫ్రెండ్ ఇంట్లో కూర్చుని మాట్లాడుకుందాం రమ్మని చెప్పి తీసుకొస్తే నాన్నగారితో గట్టిగా చివాట్లు పెట్టిద్దామని అన్నాను. అందుకే ఇప్పుడు అతన్ని తీసుకొచ్చిందన్నమాట. నుదుటి మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసి, నాన్న లేకపోతేనే నేనున్నాగా చూడు ఎలా దుమ్ము దులిపేస్తాను అన్నాను రెండు అరచేతుల్ని కలిపి దులుపుకుంటూ. ఏయ్, మొహానికి మంటెట్టుకుందే పద్మ అంటే ఇదేమైనా పెళ్లి చూపులా, పర్వాలేదులే పద అన్నాను. ఎందుకొచ్చిన గొడవలే గాని ఏదో మామూలుగా మాట్లాడు, గట్టిగా కోపడకు అంది బెదురుగా చూస్తూ. పద్మకు భయం ఎక్కువ, చాలా పిరికిది. వెంటబడి వస్తున్న వాడితో గట్టిగా మందలిస్తూ మాట్లాడటానికి కూడా భయమే. ఇంట్లో వాళ్ళతో ఏ మాటైనా చెప్పుకోవటానికి భయమే. బొత్తిగా నోరు లేదు. నీకెందుకు, నేను మాట్లాడతాగా నువ్వుండు అంటూ లోపలికొచ్చాను. వీరనారిలాగా చాలా ఆవేశంగా వచ్చిన నేను హాలు గది గుమ్మం దగ్గర రెప్పవేయటం కూడా మర్చిపోయినట్టుగా విభ్రాంతిగా ఒక్క క్షణం నిలబడిపోయాను. సోఫాలో కొంచెం వెనక్కి ఆనుకుని కూర్చుని మ్యాగజైన్ తిరగేస్తున్న అతన్ని చూసి, ఇదేమిటి పద్మను అల్లరి పెట్టే ఆకతాయి కుర్రాళ్లా ఉన్నాడేమిటి అనుకున్నాను. నిజం చెప్పాలంటే మోహన రాగమా, హ మూర్తివంతమాయే అన్నట్టుగా ఉన్నాడు.
పసిమి రంగులో చక్కని కనుముక్కు రీ తీరులో అందంగా మాత్రమే కాదు, చదువు సంస్కారం కలవాడిలా ఉన్నాడు. ఇతని గురించి పద్మ కాకుండా ఇంకెవరైనా అలా చెప్పి ఉంటే అసలు నమ్మేదాన్ని కాదేమో. పద్మ తమాషాకైనా అసత్యాలు అతిశయోక్తులు చెప్పదని నాకు తెలుసు. ఆకారానికి అంతరంగానికి పొంతన లేకపోవడం అనే విషయానికి ఇతనే నిర్వచనంలా ఉన్నాడు. ఎలా ఉంటే ఏమిటి, ప్రవర్తన సవ్యంగా లేనప్పుడు ఖండించాల్సిందే. అతను కూర్చున్న సోఫాకి ఎదురుగా కూర్చుని ఆనుకుని నిలబడి ఒకే ఒక క్షణం నిశితంగా చూశాను. ఇతనేమిటి, పద్మను అల్లరి చేయటం ఏమిటి? చచ, నిజం కాదు అనిపించింది. మళ్ళీ పద్మ అబద్ధం చెప్పే రకం కాదుగా అనుకుంటూ ఏం చదివారు అని అడిగాను. స్టూడెంట్లా అనిపించలేదు, అందుకే ఏం చదువుతున్నారు అని అడగలేదు. అతని కళ్ళల్లో కొంచెం విస్మయం కనిపించింది. చేతిలోని మ్యాగజైన్ టీపై మీద పెట్టేస్తూ ఏదో మామూలు చదివే, ఫుల్ స్టాప్ పెట్టి చాలా అయింది అన్నాడు. ఉద్యోగం ఇంటర్వ్యూ చేస్తుందల్లా అడిగాను. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపుతూ పెదవులు విరిచాడు. నిరుద్యోగులన్నమాట అంటూ నేను కూర్చొని విసురుగా పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా అని అడిగాను. అబ్బే, ప్రస్తుతానికి ఆలోచన లేదండి. పెదవుల మీదకి చిరునవ్వు వచ్చింది. ఉద్యోగం లేదు కాబట్టి పెళ్లి ఆలోచన లేకపోవటం బాగానే ఉంది. మరి ప్రేమ మాత్రం ఎందుకు? కాలక్షేపం కాబోలు. ప్రేమ అంటే మీ ఉద్దేశం ఏమిటి? సూటిగా అడిగాను. నేను తీసుకోబోయే క్లాస్కి నాంది సూచనగా. ప్రేమంటే ప్రేమే, నాకేం కోపం లేదు. అతని కళ్ళల్లో కనిపించిన అల్లరి నవ్వుకు నాకు చాలా ఆవేశం వచ్చేసింది. ఉద్యోగం లేదు, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, మరి ప్రేమ అంటూ ఆడపిల్లల వెంటబట్టం మాత్రం ఎందుకండి? కాలక్షేపమా? నేను అంత ఆవేశంగా అడుగుతున్న అతనేం బెదురు లేకుండా తాపీగా చిదానంద స్వామిలా చిరునవ్వుతోనే చూస్తూ ఉండడంతో నాకు చిర్రెత్తుకొచ్చింది. ప్రేమ అనేది అపురూపమైన మధుర భావన. అది ఏ ఇద్దరి మధ్యనైనా పువ్వు వికసించినంత సహజంగా కలగాలి. వెంటబడి వేధిస్తే మొగ్గ వికసిస్తుందా? ప్రేమ పుడుతుందా? పైకి సంస్కారవంతుల్లా కనిపిస్తున్నారు, ఇలా ఆకతాయిలాగా. నా మాటలకు మధ్యలోనే అడ్డొచ్చి ప్రేమ గురించి ఏంటున్నారు ఏంటన్నారు మీరు చెప్పింది ఏదో బాగున్నట్టుందే, మళ్ళోసారి చెప్పండి అనేసరికి నేను కోపం ఆపుకోలేకపోయాను. మీకు వేళాకోళంగా ఉందా? ప్రేమ అంటూ వెంటబట్టం మీకు చెలగాటమే కావచ్చు. అమ్మాయిలకి అది ఎంత సంకటంగా ఉంటుందో మీకేం అర్థం కాదు. ప్రశ్నించాను, ప్రేమించాను అనగానే మీ అందానికి అమ్మాయిలు పడిపోతారని మీ ఉద్దేశం, అవునా? అతని పెదవుల మీద చిరునవ్వును మాత్రం చెక్కు చెదరలేదు. Thanks అన్నాడు. దేనికి? మీరిచ్చిన కాంప్లిమెంట్కి. ఒక అమ్మాయి నోటి నుంచి నా అందం గురించిన మాట వినటం ఇదే మొదటిసారి. అందం గురించి కాదు, మీ ప్రవర్తనను ప్రశంసిస్తే అప్పుడు ఆనందించండి. మీరంటే ఆసక్తి చూపించే అమ్మాయి వెంటబడాలి కానీ ఇష్టం లేదని మొత్తుకుంటున్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం. వెనక నుంచి సుజన అంటూ పద్మ మెల్లగా పిలవటం వినిపించి మాటలు ఆపి అటేపు చూశాను. అరచేత్తో నుదురు మీద కొట్టుకుంటూ దగ్గరికి రమ్మని పిలిచింది. పద్మ దగ్గరికి వెళ్ళి, నువ్వు మాట్లాడలేవు సరే, నేను అడుగుతున్నా నువ్వెందుకే అంత కంగారు పడిపోతున్నావు? అది కాదే బాబు, నీ ధోరణమే నీదే కానీ నేను పిలుస్తున్నా నువ్వు వినిపించుకోవట్లా. నేను తీసుకొచ్చింది అతన్ని ఇతన్ని కాదే, ఇతను ఎవరో నాకు తెలియదు. ఒక క్షణం నాకు మతిపోయినట్టయింది. తెల్లమొహం వేశాను.
ఒకసారి చిచి, వెనక ముందు ఆలోచించకుండా ఇంత తెలివి తక్కువగా ప్రవర్తించానేంటి, నన్ను నేనే తిట్టుకున్నాను. అయినా పద్మ లోపలికొచ్చిన ఆ కాస్త టైంలోనే అతను ఏమయ్యాడు, అతను ఎప్పుడొచ్చాడు, ఎవరి కోసం అయోమయంగా అనిపించింది. అతని దగ్గరికి వచ్చి మెల్లగా, సారీ, నా ఫ్రెండ్ని ఎవరో అల్లరి చేస్తుంటే తొందరపడి అంటూ నసుగుతుంటే అతను చిరునవ్వుతో మీరు చెప్పకుండానే సీన్ నాకు అర్థమైంది. నేను వచ్చేటప్పటికి ఇక్కడున్న అతన్ని విశ్వనాథం గారు ఉన్నారా అని అడిగితే తడబడుతూ ఉన్నారని చెప్పి కంగారుగా వెళ్ళిపోయాడు. మీరు అతని గురించే మాట్లాడుతున్నారని ఊహించాను అన్నాడు. మీరు నాన్నగారి కోసం వచ్చారా? ఇంతకుముందే బయటికి వెళ్ళారు, కాసేపట్లోనే వచ్చేస్తా అని చెప్పారు అన్నాను. లాయర్ రామబ్రహ్మం గారితో కలిసి వస్తానని చెప్పాను. ఎవరో ముఖ్యమైన క్లయింట్ రావడంతో ఆయన ఆగిపోయారు అంటూ తన పేరు విష్ణు అని చెప్తూ పరిచయం చేసుకున్నారు. నేను పద్మను పిలిచి పరిచయం చేసి సంగతంతా చెప్పి మీరు వేరే అని ఎందుకు చెప్పలేదు అని అడిగాను. నేను నేనేగా వేరే అని ఎలా చెప్తాను తమాషాగా అనేసరికి నవ్వాం. పద్మను అక్కడే కూర్చోమని చెప్పి నేను లోపలికెళ్ళి మూడు గ్లాసులతో నిమ్మకాయ జ్యూస్ తెచ్చాను. రెండు నిమిషాల తర్వాత విష్ణు పద్మ చేతికి తన ఫ్రెండ్ సిఐ నెంబర్ ఇచ్చి, మళ్ళీ ఎప్పుడైనా అలర్ట్ చేస్తే ఫోన్ చేసి చెప్పండి, వెంటనే స్టేషన్కి తీసుకెళ్ళి పెళ్లి చేస్తారు, ప్రేమ పిచ్చి వదిలిపోతుంది. అయినా నీకు మీకు అంత అవసరం రాకపోవచ్చునేమో, మీ ఫ్రెండ్ ఝాన్సీ రాణియే ఆ పని చేయగలరు అన్నారు. ఝాన్సీ రాణి ఎవరు, ఇంకెవరు అంటూ నా వైపు చిరునవ్వుతో చూశారు. ఆ మధ్య రోటరీ క్లబ్ వాళ్ళు కండక్ట్ చేసిన ఎలక్యూషన్ కాంపిటీషన్లో మీ స్పీచ్ విన్నాను. ఆ రోజు మీరు మీకు నేను పెట్టుకున్న పేరు అది. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అతను చెప్పిన విషయం అంతా విన్నాక. కాలేజీ స్టూడెంట్స్కి రోటరీ క్లబ్ వాళ్ళు సమాజం పట్ల యువతీ యువకుల బాధ్యత అనే టాపిక్ మీద వక్తృత్వ పోటీ నిర్వహించారు. కళాక్షేత్రం హాలుకి ఫ్రెండ్ను కలవటానికి వెళ్ళి వచ్చి వెళ్ళిపోతున్న విష్ణు నా స్పీచ్ మొదలయ్యేసరికి ఇంట్రెస్టింగ్గా అనిపించి అక్కడే నిలబడి వింటూ ఉండిపోయారట. వెళ్తూ ప్రైజు ఈ ఝాన్సీ రాణికి వచ్చిందో లేదో ఫోన్ చేసి చెప్పమని ఫ్రెండ్తో అన్నారట. ఇద్దరికీ నా పేరు తెలియనందున అలా అనుకున్నామని అన్నారు. మరునాడు నా పేరుతో పాటు ప్రైజ్ నాకే వచ్చిందనే విషయం ఫ్రెండ్ తెలియజేశాట. ఇదంతా చెప్పి మంచి కొటేషన్స్తో మీ స్పీచ్ ప్రవాహంలా సాగిపోవటం, మాటల్లో కనిపించిన ఆవేశం నాలాంటి వాళ్ళనే కాదు జడ్జీలను కూడా బాగా ఇంప్రెస్ చేశాయనుకుంటా, అందుకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇప్పటికీ నాకు ఒక వాక్యం బాగా గుర్తుండిపోయింది. అది ప్రతి యువతీ యువకుడు నైతికత అనే కరవాలాన్ని ధరించి ఎక్కడ అన్యాయం అక్రమం కనిపించినా ఖండించే ధైర్యం సాహసం కలిగి ఉండాలి. కరెక్ట్గానే చెప్పానా అని అడిగేసరికి సంభ్రమాశ్చర్యాలతో నాకు ఒక్క క్షణం నోట మాట రాలేదు. నా శరీరం మొత్తం గాలిలోకి లేచి గిర్రం తిరిగినట్టు అనిపించింది. నిజాయితీగా చేశారనిపించే ప్రశంసకి ఇంత పారవస్యం కలుగుతుందా? ఇంతలో నాన్నగారు వచ్చారు. విష్ణు వస్తారని నాన్నగారికి ముందే తెలుసు కాబోలు. మీరు వచ్చేలోగా వచ్చేద్దాం అనుకుని వెళ్ళాను, సారీ లేట్ అయింది అన్నారు.
పర్వాలేదు, నేనే కొంచెం ముందుగా వచ్చినట్టున్నాను అని విష్ణు అన్నారు. పద్మ నేను లోపలికి వచ్చేశాం. పద్మ ఇంటికి వెళ్తానంటూ బయలుదేరింది. నీకు బొత్తిగా జీకే శూన్యమని నాకు ఈరోజే తెలిసిందే అంది నవ్వు ముఖంతో. ఎందుకో? లేకపోతే ఏమిటి, అతన్ని చూడగానే ఆవారా టైప్ కాదని ఎవరికైనా ఇట్టే తెలుస్తుంది. నీకు తెలియలేదటే ఏమనుకోవాలి నిన్ను? అయినా నలకుబైరుడు లాంటి అబ్బాయి నన్ను ప్రేమించానంటూ వెంటబడితే మా పిన్నిని ఈ పాడు ప్రపంచాన్ని వదిలేసి పక్షిలా అతని వెంట అడవికైనా ఎగిరిపోతాను కానీ రక్షించవే బాబు అంటూ నీకు మొరపెట్టుకుంటానా చెప్పు? నీ మాటల మీద ఉన్న నమ్మకంతో నేను దాడి చేస్తే నాకు జనరల్ నాలెడ్జ్ శూన్యం అంటావా? సరిగ్గా ఆ సమయానికి వాడెవడో వెళ్ళిపోవటం, ఇతను రావటం జరుగుతాయని నేను ఎలా అనుకుంటాను? నీ ఉద్దేశం ఏమిటి? అబ్బాయి అందంగా ఉంటే చాలా, ఏ ఆలోచించకుండా ఒకే చేసేస్తావా? అందమైన అందమైన విలన్లు ఉంటారు తెలుసా? అసలు నీకు జీకే జీరో అని నాకు అనిపిస్తోంది. అదండి ఈ సీరియల్. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.